చేసింది. ఈ మొత్తం కేంద్రం ద్వారా తిరిగి సరిచేసి తిరిగి తెలంగాణకి ఇవ్వాలని చెప్పింది. Mahatma Gandhi National Employment Guarantee Scheme కింద నిధుల వినియోగంపై రాష్ట్రాలపై విధించిన పరిమితులను ఆ పనులు ఉపాధి సృష్టి ఉపాధి సృష్టిస్తూ ఆ పనులు ఆస్తులను సృష్టించేవిగా ఉంటే వాటికి అనుమతులు ఇచ్చేటట్టుగా చూడమని చెప్పారు. అట్లాగే పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టు జాతీయ హోదా కల్పించాలి. కేంద్ర ప్రభుత్వం మూసీ రివర్ డెవలప్మెంట్ కోసం అధిక నిధులు కేటాయించాలి. రీజనల్ రింగ్ రోడ్ పూర్తి చేసిన నిధులు కేటాయించి కేంద్ర ప్రభుత్వం సహకరించాలి. తెలంగాణ రాష్ట్రంలో మరిన్ని నవోదయ పాఠశాలలు కేటాయించాలి. ప్రధాని సూర్యఘర్ విద్యుత్ సబ్సిడీ ముఫ్త్ బిజిలీ యోజన పథకం కింద తెలంగాణ రాష్ట్రం సబ్సిడీ నిధులు రూటింగ్ చేయడానికి కేంద్రం సహకరించాలి. రాష్ట్ర ప్రభుత్వం పెట్టుబడి భారాన్ని తగ్గించడానికి చర్యలు తీసుకోవాలి. ఇవే కాకుండా ఇతర ప్రాజెక్టులు కేంద్ర సహకారం కోరుతూ ఆర్థిక మంత్రి దృష్టికి తీసుకుని వెళ్ళాం. ప్రత్యేకంగా మళ్ళీ రాష్ట్ర ప్రభుత్వం తరఫున మీకు వచ్చి అధికారికంగా మాకు కావాల్సిన అవసరాలన్నీ లేఖపూర్వకంగా అందిస్తాం, మీకు సమయం కూడా ఇవ్వాలని చెప్పి వారిని ప్రత్యేకంగా కోరటం జరిగింది. అట్లాగే మూసీ రివర్ ఫ్రంట్తో పాటు మిగతా హైదరాబాద్ నగరం అనేది గ్లోబల్ సిటీగా ఎదుగుతూ ఉంది. దానికి కావాల్సిన విధంగా సహాయ సహకారాలు అందించాలని కూడా అది కోరటం జరుగుతుంది. ఇది ఇంకా అనేక అంశాలు బడ్జెట్లో ప్రిపరేటరీ మీటింగ్లో చెప్పడం జరిగింది. వాటితో పాటు ముఖ్యమైన అంశాలు మీ దృష్టికి తీసుకొచ్చింది. ఇంకా జిఎస్టీ సంబంధించి కూడా కొన్ని అంశాలు కేంద్ర ప్రభుత్వ దృష్టికి తీసుకొచ్చి కౌన్సిల్ దృష్టికి తీసుకుని వచ్చాం. వాటిల్లో ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్నటువంటి ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్, రాష్ట్ర ప్రభుత్వం విద్య మీద ప్రత్యేకంగా దృష్టి సారిస్తాం. వాటికి సంబంధించినటువంటి వాటికి పక్కా భవనాలు పెద్ద ఎత్తున నిర్మించాలని కూడా ఆలోచన చేసి ముందుకు పోతా ఉంది. ఇది వెల్ఫేర్ యాక్టివిటీ కోసం, ప్రజల కోసం, నిరుపేద విద్యార్థుల కోసం చేసే కార్యక్రమం కాబట్టి దీనిపైన ఈ కట్టే భవనాలకు సంబంధించి జిఎస్టీ పద్దెనిమిది శాతం ఉంది, దాన్ని తొలగించడం తగ్గించడం చేస్తే బాగుంటుందని వారు ప్రత్యేకంగా కోరారు. ఇది విద్య సంబంధించిన భవంతులను ఎక్కువ కట్టడానికి విరివిగా ఉపయోగపడుతుంది కాబట్టి ఆ దృష్టితో ఆలోచన చేయాలని చెప్పారు. అట్లాగే ఫెర్టిలైజర్స్ సంబంధించి కూడా తెలంగాణ రాష్ట్రంలో రైతులు ఉపయోగపడే ఫెర్టిలైజర్కి ఎయిటీన్ పర్సెంట్ ఫెర్టిలైజర్ నుంచి ఫైవ్ పర్సెంట్కి తగ్గించమని కోరటం జరిగింది. దాని మీద వారు గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్కి దీన్ని రిఫర్ చేయడం కూడా జరిగింది. ఇంకా జిఎస్టీకి సంబంధించి ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ ద్వారా రావాల్సిన బకాయిలతో పాటు జిఎస్టీ ద్వారా is ISGST IGST IGST సంబంధించిన అంశాలు కూడా కౌన్సిల్ దృష్టికి తీసుకొని వచ్చాం. ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రయోజనాలకి అట్లాగే దేశ ప్రయోజనాలకు కూడా ఉపయోగపడేటట్టుగానే వాటిని బీడీ ఆకులు దానిపైన టెండు ఆకుల పైన కూడా జిఎస్టీని తొలగించాలని కోరటం జరిగింది. అట్లాగే హ్యాండ్లూమ్స్లో నూలు సంబంధించిన దానిపైన కూడా అడిగారు. ఇవన్నీ కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకొని వచ్చి రాష్ట్ర ప్రయోజనాల కోసం ఈరోజు జరిగిన సభలో స్పష్టంగా వారి దృష్టికి తీసుకురావడం జరిగిందని మీ ద్వారా రాష్ట్ర ప్రజలకు అందరికీ కూడా తెలియజేస్తాను.
సార్, ఇప్పుడు ప్రాయోజిత పథకాల్లో వెసులుబాటు అని అడిగారు. ఏ వెసులుబాటు మీరు కోరుకుంటున్నారు?
అమ్మా,
ప్రాయోజిత పథకాలు సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్స్లో వెసులుబాటు అని అన్నారు. ఏ వెసులుబాటు కోరుకుంటున్నారు?
అంటే అవి కొన్ని సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్స్లో వాళ్ళు నిర్దిష్టమైనటువంటి నియమాలు పెట్టి, అంటే ఒక్కొక్క ఏరియాకి ఒక్కొక్క రకంగా అవసరాలు ఉంటాయి ఆ స్కీమ్స్లో కూడా. ఉదాహరణ నార్త్ ఈస్ట్లో ఒక రకమైన అవసరాలు ఉంటాయి, ఆంధ్రాలో ఒక రకమైన అవసరాలు ఉంటాయి, తెలంగాణలో ఇంకో రకమైన అవసరాలు ఉంటాయి, లేకపోతే నార్త్ ఇండియాలో ఇంకో రకమైన అవసరాలు. ఆయా అవసరాలకు అనుగుణంగా ఆ ప్రాంత ప్రజలకు ఉపయోగపడే విధంగా ఆ స్కీమ్స్ని కన్వర్ట్ చేసుకొని వాడుకోవటానికి ఉపయోగపడేటట్టు కూడా మీరు కొంత వెసులుబాటు కలిగించాలని.
తెలుసు,
సార్, ఈ ఫెర్టిలైజర్స్ సంబంధించి ఎయిటీన్ పర్సెంట్ తీసేయాలి లేదా తగ్గించమనేసి అడిగారు. ఒకవేళ తగ్గించమంటే ఎంత పర్సెంటేజ్ వరకు?
ఫైవ్ పర్సెంట్ అని చెప్పాము. అది గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్కి రిఫర్ చేసి దాని డిస్కషన్, ఇంకా ఏం డిసిషన్ జరగదు.
సరే ఇతర రుణ పరిమితి అంటున్నారు. ఆల్రెడీ త్రీ పర్సెంట్ రెగ్యులర్గా పెట్టారు కదా sir. F R B M limit three percent ఉంటుంది కదా. ఇతర రుణ రుణ పరిమితి మీకు ముందే తెలిసిపోతుంది కదా, మళ్ళీ మీరు కొత్తగా అడగడంలో అర్థం ఏముంది?
సీలింగ్ ఆల్రెడీ ఉంది కదా, మళ్ళీ కొత్త పెంచ పెంచమని అడుగుతున్నారా?
ఏమని
ఎఫ్ఆర్బిఎం లిమిట్ త్రీ పర్సెంట్ అనేది అన్ని స్టేట్స్కి ఉంది. మీ పనితీరుని బట్టి ఇంకో పాయింట్ ఫైవ్ పర్సెంట్ పెంచుతారు.
నేను లిమిట్ పెంచమని తగ్గించమని ఏం అడగలేదు, నేనేం చెప్పలేదు.
అంటే ముందే ఫిక్స్ చేయమని అడుగుతున్నారు.
నేనేం చెప్పా అంటే మీరు అన్నీ మేము తీసుకున్న లోన్ రుణాలు కానీ మా జీడిపి కానీ జిఎస్డిపి కానీ లెక్కలేసేటప్పుడు మాకు ఎంత పరిమితి వస్తుందో మీరు ముందుగానే స్పష్టంగా ఆ పరిమితికి లోబడే మాకు ఎంత రుణాలు తీసుకోవడానికి అవకాశం ఉంటుందో అంత స్పష్టంగా ముందే చెప్పమని చెప్తా ఉన్నాం.
అది స్టేట్ గవర్నమెంట్ చేతిలోనే ఉంటుంది.
బడ్జెట్ బడ్జెట్ ప్రిపరే అమ్మా
జిఎస్డిపి మీరే తయారు చేసుకుంటారు. మీ జిఎస్డిపి వాల్యూమ్ ఎంత అనేది మీరే తయారు చేసుకుని సెంట్రల్ గవర్నమెంట్ పంపుతారు కదా.
సారీ జీడిపి జిఎస్డిపిని అసెస్ చేసేటప్పుడు కేంద్ర ప్రభుత్వం ప్రత్యేకంగా దృష్టి సారించి వాళ్ళే అసెస్ చేస్తారు. ఇంకా
సెస్ సర్చార్జెస్ సంబంధించి ఎంత లిమిటేషన్ అంటే మీరు ఏమైనా వాటా అడుగుతున్నారా లేకపోతే వాళ్ళు పెంచొద్దంటారా?
తగ్గించండి వాటిని.
మీరు వాటా అడగ
విపరీతంగా సెస్లు సర్ఛార్జీలు పెంచుకుంటూ పోతే వాటి ద్వారా వచ్చే ఆదాయం అంతా కేంద్రానికే ఉంటుంది, లేదా పర్టికులర్ స్కీమ్ కోసమే వాడతారు.
అందులో వాటా అడగొచ్చా సార్?
మేమేమంటున్నాం అంటే పన్నుల సిస్టమ్ ఉంది కదా జిఎస్టీ, దాన్ని అట్లా ఉంటూ మీరు తప్పనిసరి పరిస్థితుల్లో ఎక్కడైనా వేయాలని అనుకుంటే కూడా పది శాతానికి పెంచకుండా చేయబాకండి, దానివల్ల రాష్ట్రాలు నష్టపోతాయి.
పెట్రోల్ డీజిల్ ఏమైనా తీసుకొచ్చే చర్చ జరిగింది జి జిఎస్టీ పరిధిలో?
వాటి పరిధిలోకి వెళ్ళలేదు. అవి యాజ్
సార్, ఈ థర్టీ థౌజండ్ క్రోర్స్ సార్, మీరు రు- రుణమాఫీ కోసం థర్టీ వన్ థౌజండ్ క్రోర్స్ ఎట్లా మొబిలైజ్ చేస్తారు? దానికి ఏమైనా ప్రత్యేక కార్పొరేషన్ పెడతారా లేదంటే
చేస్తారా లేదా అనేది మొదటి ప్రశ్న, అంతేనా? హండ్రెడ్ పర్సెంట్ చేస్తామని నేను చాలా స్పష్టంగా క్యాబినెట్లో డిస్కస్ చేసి బయటకు వచ్చి చెప్పాను. ఎప్పటి వరకు చేస్తారు? ఆగస్ట్ పదిహేను లోపల చేస్తారా లేదా మీరు అన్నమాట ప్రకారం అని అడిగారు. దానికంటే ముందు చేస్తే మీకు ఏమైనా అభ్యంతరం అని కూడా చెప్పేశాను. ఎలా చేస్తారా అని ఇప్పుడు మీరు అడుగుతున్నారు. ఎలా చేస్తారనేది అది మా సమస్య, ప్రభుత్వ సమస్య. అంతర్గతంగా మేము రిసోర్సెస్ అన్నీ ఎక్కడెక్కడి నుంచి మొబిలైజ్ చేసుకోవాలో చేసుకొని తప్పనిసరిగా చేస్తాం.
అంటే బ్యాంకులకు నేరుగా కడతారా సార్, లబ్ధిదారులకు ఇస్తారా రుణాలు?
అమ్మా,
రెండు లక్షలు బ్యాంకులకు నేరుగా చెల్లించేస్తారా అంటారు?
బ్యాంకులకి నేరుగా కడతారా, లబ్ధిదారులకు ఇస్తారా అని అడుగుతున్నారు.
లబ్ధిదారుల అకౌంట్కే వేస్తారు కదా ఎప్పుడు, బ్యాంకుల్లో వారి అకౌంట్కే వేస్తారు.
సార్, రై- రైతులందరికీ చేస్తారా రుణమాఫీ, లేదా అందులో కూడా కటాఫ్లు రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే చేయడం?
అర్హత కలిగినటువంటి వాళ్ళందరికీ రెండు లక్షల వరకు రుణమాఫీ చేస్తామని మేము
అర్హత ఏంటి సార్?
అంటే అర్హత
స్పష్టంగా మా డిక్లరేషన్లో చెప్పాం. దాన్ని ఏమాత్రం డివేట్ కాకుండా చేస్తాం.
అర్హత క్రైటీరియా ఏంటి సార్?
అమ్మా,
అర్హత ఏంటి ఏంటి?
అర్హతకి క్రైటీరియా ఏంటి?
ఆ క్రైటీరియా అంతా ఆ జీవో ఇష్యూ చేసేటప్పటికల్లా వస్తుంది. Government and department prepare and
Sir, మీ ప్రభుత్వానికి జర్నలిస్టులు అందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
దాన్ని దేనికి
మీరు మాకు ఇళ్ల స్థలాలు ఇస్తామని వాగ్దానం చేశారు. త్వరలోనే పది రోజులు ప్రక్రియ కూడా ప్రారంభమవుతుందన్నారు. We all are extending our gratitude.
రాష్ట్ర ప్రభుత్వం యొక్క ప్రాధాన్యత రంగాన్ని చాలా స్పష్టంగా మేము చెప్పాం. విద్య, వైద్యం, గృహం. ప్రతి కుటుంబం తెలంగాణలో ఉన్నటువంటి వాళ్ళు ప్రతి కుటుంబానికి ఇల్లు ఉండాలని మా అందరి లక్ష్యం.
పది రోజుల్లో ఏదో
దానిపైన ఎట్టి పరిస్థితుల్లో మేము వెనకడుగు అందరికీ గృహ వసతులు కల్పించే కార్యక్రమాన్ని చేపడతాం.
పది రోజుల్లో కోర్టు తీర్పు కూడా రాబోతుంది మా మా ఇళ్ల స్థలాలకు సంబంధించి.
దానికి సంబంధం లేకుండా ఎటు వచ్చినా ఎట్లయినా చేస్తారా లేకపోతే ఎట్లా?
అంటే న్యాయస్థానాలను ధిక్కరించి మేము చేస్తామని నేను చెప్పలేను కదా.
సార్, రాష్ట్రంలో జూనియర్ డాక్టర్లు సమ్మె చేస్తున్నారు, జీతాలు టైంకి రావట్లేదని, జీతాలు సమయానికి రావట్లేదని చెప్పి జూనియర్ డాక్టర్లు సమ్మె చేస్తున్నారు.
కానీ సో మొట్టమొదటిసారి మేము వచ్చిన దగ్గర నుంచే జీతాలన్నీ స్ట్రీమ్ లైన్ చేసి ముందుకు పోతూ ఉన్నాం. సో ఈ స్ట్రీమ్ లైన్ చేసి ముందుకు పోయే మీరు చూస్తూ ఉంటారు, మార్చ్ మొదటి తారీఖు నుంచి జీతాలు వేస్తూ ఉంటాం. అంతకుముందు ఎప్పుడు కూడా మీకు గత రెండు మూడు సంవత్సరాల నుంచి మొదటి తారీఖు జీతం అంటే ఏంటో మర్చిపోయారు మన ఉద్యోగస్తులు. సరే, పర్మనెంట్గా ఉన్నటువంటి ఉద్యోగస్తులు, పెన్షనర్స్ వాళ్ళందరికీ ముందు స్ట్రీమ్ లైన్ చేశాం. ఆ తర్వాత అవుట్సోర్సింగ్ కాంట్రాక్ట్గా ఉన్నటువంటి వాళ్ళని స్ట్రీమ్ లైన్ చేశాం. ఆ తర్వాత స్టైఫండ్స్, పెన్షన్స్ ఇచ్చే వాళ్ళకి కూడా స్ట్రీమ్ లైన్ చేస్తాం. కొన్ని సంవత్సరాలుగా అలా పెండింగ్లో పేర్కొని పోయి ఉన్నాయి కాబట్టి వాటిని స్ట్రీమ్ లైన్ చేస్తున్నాం. డెఫినెట్గా రాబోయే రోజుల్లో అందరికీ మొదటి వారం, రెండో వారం కల్లా అందరికీ జీతాలు వచ్చినట్టుగా స్ట్రీమ్ లైన్ చేస్తాం.
సార్ సార్ బొగ్గు వేలాన్ని మేము ఆపాము, కాంగ్రెస్ పార్టీ చేస్తుందని కేటీఆర్.
అమ్మా,
బొగ్గు వేలం గురించి సార్, సింగరేణి.
ఇప్పుడు మరి సబ్జెక్ట్ అంతా దాని మీద పోతుంది, ఇది పో ఇది పక్క పోతే
లేదు, ఏం లేదు, ఇది ఇదే అదే.
ఓకే. ఇప్పుడు చెప్పండి, బొగ్గు వేలం ఏంటి? కేటీఆర్ గారు ఏమైనా అడిగారు, వారు ఆపారని చెప్పారు, అంతేనా?
మీరు మీరు సమర్థిస్తున్నారా వేలం?
చాలా సంతోషం. యాక్ట్, ఎంఎండిఆర్ యాక్ట్ ఎప్పుడు వచ్చింది? రెండు వేల పదిహేను. ఆ యాక్ట్ వచ్చినప్పుడు దేశంలో ఉన్న బొగ్గు బ్లాక్లన్నింటినీ ఆక్షన్ చేసి ఎవరికి నామినేషన్ మీద ఇవ్వకుండా, ఇంక్లూడింగ్ సింగరేణి వాళ్ళకు కూడా ఇవ్వకుండా ఉండేటట్టుగా చట్టాన్ని ఒకటి పార్లమెంట్లో తీసుకొచ్చారు. తీసుకొచ్చింది భారతీయ జనతా పార్టీ, ఓట్లు వేసి మద్దతు ఇచ్చింది టీఆర్ఎస్ పార్టీ ఎంపీ. ఫైన్, ఇది హిస్టరీ ఎవరు మార్చేది కాదు. పదేళ్లలో తెలంగాణలో రెండు బ్లాక్లు ఆక్షన్ చేశారు, ఆపేయమని చెప్తున్నారు కదా వారు. పదేళ్ళు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు వారే ఉన్నారు. రెండు బ్లాకులు ఆక్షన్ చేశారు. ఏంటది? కోయగూడెం ఒకటి, సత్తుపల్లి దగ్గర రెండు బ్లాకులు ఆక్షన్ చేశారు. ప్రైవేట్ వాళ్ళ పోయిన సింగరేణికి రాకుండా. మరి ఆపితే అవి పోకూడదు కదా. వాళ్ళు నిజంగా అధికారంలో ఉన్నప్పుడు ఆపి ఉంటే ఆ రెండు బ్లాకులు ప్రైవేట్ వాళ్ళ పోకూడదు కదా. ఆ రెండు కూడా సింగరేణి మైన్ చేస్తున్న పక్క పక్కే పక్క మైన్లే, ఒకటి ఇల్లందులో, ఇంకోటి సత్తుపల్లి.
ఎక్కడ ఆపారు? ఎస్, వాళ్ళు ఆపారు. ఎవరిది ఆపారంటే సింగరేణికి రాకుండా ఆపారు. సింగరేణికి రాకుండా వాళ్ళకి కావాల్సిన స్నేహితులకు వచ్చేటట్టుగా సింగరేణిది ఆపారు. వాళ్ళు వాళ్ళు పోయేటట్టు చేశారు.
సింగరేణి వేలంలో పాల్గొనొద్దని చెప్పారా?
అదే కదా చేస్తుంటే సింగరేణికే వచ్చి. ఒకవేళ వేలంలో పాల్గొనొద్దు మేము ఆపామన్నప్పుడు ఆ రెండు బ్లాకులు కూడా వేలం జరగకుండా ఆపి ఉండాలి, లేకపోతే వాళ్ళ పోకుండా అయినా ఆపి ఉండాలి. వేలం జరిగింది, ఆ రెండు వాళ్ళకు పోయినాయి, ఆ రెండు కూడా వాళ్ళకి కావాల్సిన వాళ్ళే. సింగరేణి ప్రజలకు సంబంధించి
ఎవరు సార్ రెండు సంస్థలు లేరు?
పేర్లు చెప్పాం కదా మొన్న, ఆరో అను ఇంకోటి
ప్రతిమ ప్రతిమ
అవంతి అవంతిక, ఇంకోటి ఆరో.
కాదు
అవంతిక వెనక ఎవరున్నారో కావాలంటే లోతుల్లోకి వెళ్తే ఎవరున్నారో అవి కూడా తెలుస్తుంది.
మీరే చెప్పచ్చు,
పర్లేదు, మీరే చెప్పండి సార్.
చెప్పాను కదా, మీరు కూడా తెలుసుకుందని అనుకుంటున్నాను.
మీరు చెప్పాలి.
ఇన్వెస్టిగేటివ్ జర్నలిస్ట్ కూడా ఉన్నారు, తెలుసుకో.
హైదరాబాద్లో వాళ్ళు చేస్తారులేండి సార్, అది మేము మేము చేయలేము.
సో ఆపాము ఆపామని అంటే సింగరేణికి నష్టపరిచేటట్టుగా ఒక కుట్రపూరితంగా మీరు ఓటేసి ఎంఎండిఆర్ యాక్ట్ బిల్లు తీసుకొచ్చేంతవరకు ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్న మైన్స్ అన్ని సింగరేణికే వచ్చేటట్టుగా ఉంది యాక్ట్. మీరు ఓటేసి బిల్లు తీసుకొచ్చిందా రాకుండా ఆక్షన్ పెట్టడానికి మార్గాన్ని సుగమం చేశారు. ఆక్షన్ పెట్టే టైంలో సింగరేణి లేకుండా మిగతా వ్యక్తులకు వచ్చేటట్టు చేశారు. మళ్ళీ ఇవాళ మొసలి కన్నీరు గారుస్తూ దొంగే దొంగ దొంగ అని అరుస్తున్నట్టుగా ఉంది.
కెమెరా ఓకే.
క్లియర్
సార్ బీఆర్ఎస్ ఖాళీ చేస్తున్నారా?
అమ్మా?
బీఆర్ఎస్
బీఆర్ఎస్ ఇంకెక్కడుంది? వాళ్ళందరూ అందులో ఉన్న వాళ్ళంతా ఎవరో అక్కడ పోతూ ఉన్నారు.
బీఆర్ఎస్ సర్కిల్ విలీనం చేస్తాను కాంగ్రెస్ నిజమా సార్?
అమ్మా చేస్తారు చేస్తారేమో నాకు తెలియదు.
చేస్తారు.
అందులో ఉన్న వాళ్ళంతా అయితే ఎవరి దారి వాళ్ళు చూసుకుంటున్నారు.
మీ దారిలోకి ఎవరు ఎంతమంది వస్తున్నారు?
అమ్మా
మీ దారిలోకి ఎంతమంది వస్తున్నారు?
మా పార్టీ అధ్యక్షులు తెలుస్తుంది.
గవర్నమెంట్ స్ట్రాంగ్గా ఉందా సార్? తెలంగాణ గవర్నమెంట్ స్ట్రాంగ్గా ఉందా?
ఇది మీకే అనుమానం ఉంది.
ప్రతిపక్షాలు
దానిపైన ఏం స్పందించట్లేదు, మీకే అనుమానం ఉంది సార్.
కాదు, అదే ప్రశ్న అని నాకు వచ్చింది.
ప్రతిపక్షాలు లేదు.
గతంలో మీది ఎట్లా విలీనమైంది, ఇప్పుడు
తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా సంక్షేమం కోసం కట్టుబడి పటిష్టంగా ప్రజల కోసం పనిచేస్తూ ఐదేళ్లు సుభిక్షంగా పాలన చేస్తుంది. తిరిగి ఐదేళ్ల తర్వాత ఎన్నికలు పోయి మళ్ళీ ఈ ప్రభుత్వం వస్తుంది. Thank you.
Okay sir, thank you.
Right.
మా వాళ్ళందరూ thanks చెప్తా ఉంటారు, చెప్పండి.